Hello guys, welcome to SportX Telugu. It was a full of cinema in Ranchi. India vs South Africa మధ్య జరిగిన ఫస్ట్ ఓడిఐ మ్యాచ్లో ఇండియా జస్ట్ 17 రన్స్ మార్జిన్తో గెలిచింది. ఇన్ఫ్యాక్ట్ ఇండియా గెలిచినా మాత్రం సౌత్ ఆఫ్రికా ఫైట్ చేసిన విధానం వేరే లెవెల్ అసలు. Let's roll into the review. ముందుగా పిచ్ బౌలింగ్ అనుకూలిస్తుందని అనుకున్నాం, కానీ పిచ్ పూర్తిగా బ్యాటింగ్ అనుకూలించింది. అండ్ టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా కూడా ముందుగా బౌలింగ్ తీసుకుంది. దీనికి కారణం డ్యూ ఉంటుందని. అండ్ కేఎల్ రాహుల్ కూడా టాస్ గెలిస్తే బౌలింగే చేస్తాం అన్నాడు. అండ్ గ్రౌండ్లో కూడా అదే విధంగా డ్యూ వచ్చింది. అండ్ ఇండియా ఈ టాసెస్ ఎప్పుడు గెలుస్తుందో ఏంటో. ఈ మ్యాచెస్ కంటే ఓకే, కానీ డిసైడర్ లాంటి మ్యాచెస్లో కూడా ఇలాగే ఓడిపోతే చాలా కష్టం. టీమ్స్ విషయానికి వస్తే ఇండియా రుతురాజ్ని నంబర్ 4లో ఆడించింది. ఇది కొంచెం సర్ప్రైజింగ్, ఎందుకంటే బేసిక్గా రుతురాజ్ top order player. 2-3 domestic matches కూడా నంబర్ 4 పొజిషన్ ఆడాడు, కానీ ఆ పొజిషన్ అతనికి అంతగా సెట్ అవ్వలేదు. బట్ రీసెంట్గా రుతురాజ్ ఫామ్ని చూసి టీంలో పెట్టారేమో. మిగతా టీం మనం అనుకున్నట్టు ఎగ్జాక్ట్గానే ఉంది. సౌత్ ఆఫ్రికా విషయానికి వస్తే వాళ్ళు బవుమా అండ్ మహారాజ్కి రెస్ట్ ఇచ్చారు. అండ్ రికిల్టన్ అండ్ బాట్మెన్కి ఛాన్స్ ఇచ్చారు. ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా ఫుల్ 50 ఓవర్స్ ఆడి 349 రన్స్ చేశారు, 8 వికెట్స్ కోల్పోయి. జైస్వాల్ ఇండియాకి క్విక్ అండ్ ఫైరీ స్టార్ట్ ఇచ్చాడు, కానీ బర్గర్ వేసిన డెలివరీకి స్ట్రైట్ వస్తుందని అనుకున్నాడు. బట్ బాల్ కొద్దిగా డివైడ్ అయ్యి కీపర్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రోకో జోడీ స్టార్ట్ చేశారు. రోహిత్ శర్మ 1 మీద ఉండగా టోనీ డిజోర్జీకి ఒక సింపుల్ క్యాచ్ ఇచ్చాడు. ఆ క్యాచ్ డ్రాప్ చేశాడు. అండ్ కోహ్లీ కూడా ఇనీషియల్గా 5 to 10 balls కొద్దిగా స్ట్రగుల్ అయ్యాడు. కానీ ఎప్పుడైతే బర్గర్ను ఒక స్ట్రైట్ డ్రైవ్ ఆడాడో ఇంకా కోహ్లీ ఎక్కడా ఆగలేదు. ఈ మధ్యకాలంలో కోహ్లీని ఇంత అగ్రెసివ్గా ఆడడం చాలా సార్లు చూసాం. నార్మల్గా రోహిత్ అగ్రెసివ్గా ఆడతాడు, కోహ్లీ ఎక్కువ టైమింగ్ అండ్ స్ట్రైట్ రొటేటింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాడు. బట్ ఈసారి కోహ్లీ 2016లో తన ప్రైమ్ ఇయర్లో అగ్రెసివ్గా ఎలా ఆడేవాడో అలాగా ఆడాడు. అండ్ రోహిత్ కూడా సుబ్రైన్ బౌలింగ్లో సిక్స్ కొట్టకి ఎక్కడా ఆగలేదు. ఇద్దరూ కలిసి సెకండ్ వికెట్కి 136 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. And Rohit Sharma most sixes in ఓడిఐస్లో ఉన్న షాహిద్ ఆఫ్రిది రికార్డ్ని బ్రేక్ చేశాడు. అలాగే most runs by batting pair in home ఓడిఐస్లో రోకో జోడీ ఫస్ట్ ప్లేస్లో వచ్చారు. జయవర్ధన్ అండ్ సంగకార రికార్డు బ్రేక్ చేశారు. కోహ్లీ మాత్రం ఈరోజు మ్యాచ్లో ఫుల్ అగ్రెసివ్గా ఆడాడు. సో చెప్పండి గైస్, రోకో జోడీని 2027 వరకు ఎవరు ఆపేది? రుతురాజ్ డిస్మిసల్ మాత్రం ప్యూర్ బ్రెవిస్ మ్యాజిక్. ఆ క్యాచ్ చూస్తే ఐకానిక్ జాండీ రోడ్స్ గుర్తొచ్చాడు. Down the order Rahul and Jadeja బాగానే కాంట్రిబ్యూట్ చేశారు. రాహుల్ ఇనీషియల్గా స్లోగా ఆడినా ఆ తర్వాత బాగానే సెట్ అయ్యాడు. 349 టార్గెట్ని ముందుగా పెట్టినా కూడా ఒక చిన్న టెన్షన్ అయితే ఉంది. అదేంటంటే పిచ్ పూర్తిగా బ్యాటింగ్ అనుకూలిస్తుంది అండ్ సౌత్ ఆఫ్రికా కూడా మంచి బ్యాటింగ్ యూనిటే. సో ఇవి అంత ఈజీ కాదని తెలుసు. సౌత్ ఆఫ్రికా చేసింగ్ వచ్చినప్పుడు ఫస్ట్ ఇనీషియల్ ఓవర్స్లో పిచ్లో బౌలింగ్కి మూమెంట్ ఉంది. సో ఈ మూమెంట్ని ఇండియన్ ఫాస్ట్ బౌలర్స్ ఫుల్ అడ్వాంటేజ్గా తీసుకున్నారు. ముఖ్యంగా హర్షిత్ రాణా డికాక్ అండ్ రయన్ రికల్టన్ని ఒకే ఓవర్లో అవుట్ చేశాడు. అర్ష్దీప్ కూడా మార్క్రమ్ని సాఫ్ట్ డిస్మిసల్ చేశాడు. బట్ టోనీ డిజోర్జీ అండ్ మెస్కి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో బ్యాటింగ్ చేశారు. ఇనీషియల్గా స్ట్రగుల్ అయినా తర్వాత ప్రతి బాల్ని మిడిల్ చేశారు. పిచ్ కూడా మళ్ళీ బ్యాటింగ్ ఫ్రెండ్లీ అయింది. ఇద్దరు ఫోర్త్ వికెట్కి 66 రన్స్ యాడ్ చేశారు. కుల్దీప్ వచ్చిన వెంటనే ఫస్ట్ ఓవర్లోనే టోనీ డిజోర్జీ వికెట్ తీశాడు. దాంతో బ్రెవిస్ వచ్చాడు. పిచ్ కూడా మళ్ళీ బ్యాటింగ్కి సూపర్ అయింది. Brevis first 5 to 6 ball singles తీశాడు. ఆ తర్వాత మాత్రం ఫుల్ అగ్రెసివ్గా జడేజా అండ్ హర్షిత్ రాణా ఎవరు వేసినా బాల్స్ని స్టాండ్స్లోకి పంపిస్తున్నాడు. కానీ హర్షిత్ రాణా వేసిన ఒక స్లోయర్ బాల్ని సిక్స్కి అటెంప్ట్ చేశాడు. అది మిస్ టైం అయ్యి ఫీల్డర్ చేతిలోకి అవుట్ అయ్యి వెళ్ళాడు. అండ్ మ్యాచ్ అయిపోతుందనే టైంలో మార్కో యాన్సన్ వచ్చాడు. తను ఫస్ట్ బాల్ నుంచే అల్ట్రా అగ్రెసివ్ మోడ్లో ఉన్నాడు. క్విక్ ఫైర్తో ఒక 50 చేశాడు. సౌత్ ఆఫ్రికాకు మళ్ళీ హోప్స్ ఇచ్చాడు. తన లాంగ్ లివర్స్ యూస్ చేసుకొని తన స్లాట్లో ఉంటే ఏ బాల్నైనా బౌండరీ వరకు పంపించేవాడు. అండ్ మరో పక్కన బ్రెట్స్కీ కూడా లూజ్ బాల్స్ని పనిష్ చేస్తూ స్ట్రైక్ రొటేట్ చేస్తూ ఉన్నాడు. ఇద్దరు సిక్స్త్ వికెట్కి 97 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ఈ పార్ట్నర్షిప్ చాలా క్విక్గా వచ్చింది. కానీ మళ్ళీ కుల్దీప్ యాదవ్ వచ్చి జాన్సన్ ఇంజన్కి బ్రేక్ వేశాడు. ఒక జాన్సన్కి వేసిన బాల్ లూజ్ బాల్ అనిపించింది, కానీ ఆ బాల్ జాన్సన్ బౌండరీకి కొట్టబోయి బాటమ్ ఎడ్జ్ తగిలి అవుట్ అయ్యాడు. అదే ఓవర్లో బ్రెట్స్కీ కూడా అన్నెసెసరీ షాట్ ట్రై చేసి అవుట్ అయ్యాడు. ఇది మ్యాచ్కి టర్నింగ్ పాయింట్. సౌత్ ఆఫ్రికా అప్పటికి గేమ్లోనే ఉంది. మార్కో యాన్సన్ అవుట్ అయ్యాక బ్రెట్స్కీ కూడా అన్నెసెసరీ షాట్తో అవుట్ అయ్యాడు. ఇంకా చాలామంది టీవీస్ ఆఫ్ చేసి ఉంటారు, ఇంకా మ్యాచ్ అయిపోయింది అనుకుని. కానీ కార్బిన్ బోష్ వచ్చాడు. అతను కూడా లోయర్ ఆర్డర్లో వచ్చి 67 రన్స్ ఆడాడు. సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ డెప్త్ ఎంత ఉందో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. వాళ్ళు ఎక్కడ మ్యాచ్ని వదలలేరు, లాస్ట్ వరకు పోరాడారు. కానీ బోష్ ఆడుతుంటే పక్కన బర్గర్ అండ్ బాట్మ్యాన్ సరిగ్గా స్ట్రైక్ రొటేట్ చేయలేకపోయారు. దీంతో ప్రెజర్ అంతా కార్బిన్ బోష్ మీద పడింది. సో అతను మ్యాచ్ని లాస్ట్ ఓవర్ దాకా తీసుకొచ్చాడు. కానీ లాస్ట్ ఓవర్లో 18 రన్స్ కావాలనగా సెకండ్ బాల్కి అవుట్ అయ్యాడు. సో మ్యాచ్ ఇండియా గెలిచిన సౌత్ ఆఫ్రికా ఇండియాని చాలాసార్లు భయపెట్టింది. ఇన్ఫ్యాక్ట్ టాప్ 3 ప్లేయర్స్లో ఎవరైనా 20 to 30 runs కొట్టినా, లేకపోతే మాథ్యూ బ్రెట్స్కి అక్కడ అవుట్ కాకపోయి ఉన్న డిఫరెంట్ రిజల్ట్గా ఉండేదేమో. ఇంకా ఇండియాకి ఈ మ్యాచ్ నుంచి టేక్అవేస్ విషయానికి వస్తే రోహిత్ శర్మ అండ్ కోహ్లీ ఫామ్, అలాగే హర్షిత్ రాణా ప్రామిసింగ్ పర్ఫార్మెన్స్, అలాగే కుల్దీప్ యాదవ్ స్పిన్ పర్ఫార్మెన్స్. ఈ మ్యాచ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి మాత్రం ఫుల్ పైసా వసూలు ఎంటర్టైన్మెంట్కి జరిగే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మ్యాచ్ డిస్కషన్. మీకేమనిపిస్తుందో కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe to SportX Telugu.